పొడవైన ఆరోగ్యకరమైన జుట్టు కావాలా? ఖరీదైన ప్రోడక్ట్స్ లేకుండా మీ జుట్టును ఎలా పెంచుకోవాలో, మీ డైలీ రొటీన్స్ ఎలా ఉండాలో ఈ వీడియోలో చూద్దాము. జుట్టు పెరుగుదల ఎందుకు ముఖ్యము? మన గుర్తింపులో భాగము. అది ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం కాన్ఫిడెన్స్గా ఉంటాం. కానీ ఇప్పుడు ఎక్కువగా స్ట్రెస్, సరైన ఫుడ్ లేకపోవడం వల్ల, అతిగా హెయిర్ స్టైల్స్ చేసుకోవడం వల్ల జుట్టు ఎక్కువగా పాడవుతుంది. మీరు సరైన విధంగా తింటే మీకు సల్ఫేట్ అవసరం లేదు. మీ డైలీ రొటీన్లో ఏ ఫుడ్ ఐటమ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎగ్స్, పాలకూర, గుమ్మడి గింజలు, పప్పులు, వాల్నట్స్, అవిసె గింజలు, స్వీట్ పొటాటో, ఆల్మండ్స్ ఇవి తీసుకోవడం వల్ల మీ హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. డైలీ ఒక స్మూతీ తీసుకోవడం వల్ల మీ జుట్టు నెలల తరబడి నరిష్డ్గా ఉంటుంది. అరటిపండు, పాలకూర, నానబెట్టిన బాదము, అవిసె గింజలు, ఓట్స్ కలిపి స్మూతీలా చేసుకొని డైలీ మార్నింగ్ రొటీన్లో ఇది ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీ డైజెషన్ ఇంకా బాగుంటుంది మరియు హెల్తీగా కూడా ఉంటారు. హెయిర్కి ఆయిల్ మరియు మాస్కులు చాలా బాగా పనిచేస్తాయి, కానీ సరిగ్గా ఉపయోగిస్తేనే. స్కాల్ప్ మసాజ్ షాంపూకి 5 నిమిషాల ముందు బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది. వారానికి 2 సార్లు ఆముదము, కొబ్బరి నూనె, రోజ్మెరీ ఆయిల్ని మిక్స్ చేసి తలకు పట్టించాలి. వారానికి 2 సార్లు తలస్నానం చేయాలి. ఫిట్గా ఉండే హెయిర్ స్టైల్స్ వేసుకోవడం వల్ల మీ హెయిర్ పాడవుతుంది, చికిలిపోతుంది, మీ హెయిర్ తెగిపోతుంది. వెడల్పాటి దువ్వెనను ఉపయోగించండి, మీ హెయిర్ తెగడం తగ్గుతుంది. జుట్టు రాలడం కేవలం శారీరకంగానే కాదు, ఎమోషనల్గా కూడా ఎఫెక్ట్ అవుతుంది. రోజుకి 5 నిమిషాలు మాత్రం మెడిటేషన్ చేయడం ద్వారా నిద్ర బాగా పడుతుంది, మీ జుట్టు బెటర్గా ఉంటుంది. స్ట్రెస్ వల్ల కూడా ఎక్కువగా జుట్టు రాలుతుంది. ఎక్కువసేపు నిద్రపోవడానికి ప్రయత్నించండి. జుట్టు పెరుగుదల మాయాజాలం కాదు, అది స్టేబుల్గా ఉండదు. నేను దీన్ని ట్రై చేసినప్పుడు మీరు కూడా ట్రై చేయగలరు. ఈ వీడియో అవసరమైన వారితో షేర్ చేయండి మరియు మీకు ఏది పని చేసిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.